మృతి చెందిన భర్తపై ఓ భార్య వినూత్నంగా ప్రేమను చాటుకోవడానికి ఏకంగా దేవాలయంను నిర్మించి అతన్ని నిత్యం స్మరించుకుంటున్న సంఘటన మహబూబాబాద్ జిల్లా సోమ్లా నాయక్ తండాలను చోటు చేసుకుంది. తండాకు చెందిన బానోతు హరిబాబు, కళ్యాణి దంపతులు తమకున్న వ్యవసాయ భూములను సాగు చేసుకుంటూ జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. కడవరకు కలిసి ఉంటానని బస బాస చేసిన భర్త కరోనా మహమ్మారితో అర్ధాంతరంగా తనువు చాలించడంతో భార్య తట్టుకోలేకపోయింది. మృతి చెందిన భర్తను భార్య కళ్యాణి మరవలేక భర్త మాదిరి పాలరాతి విగ్రహాన్ని రాజస్థాన్లో చేయించి తండా ప్రధాన రహదారి పక్కన ఆలయం నిర్మించి విగ్రహాన్ని వేద పండితుల మంత్రోచ్చారణలు, విశేషంగా అలంకరణల నడుమ అంగరంగ వైభవంగా ప్రతిష్ఠించి అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించారు. ప్రతి సంవత్సరం భర్త జయంతి, వర్ధంతిలను కూడా ఘనంగా నిర్వహించి అన్నదాన కార్యక్రమాలను నిర్వహిస్తానని తెలిపారు. మృతి చెందిన భర్తను నిత్యం పూజిస్తున్న భార్య కళ్యాణి తన ప్రేమను చాటుకుంటూ పతియే ప్రత్యక్ష దైవంగా భావిస్తూ పలువురు మహిళలకు ఆదర్శంగా నిలుస్తోంది.
మీరు మీ పని
కాదు. దేవేన్ ఫ్రెండ్ ఆటో ఉంది. కొట్టేసిన.
మళ్ళీ ఒకసారి.
రాజస్థాన్ అంతకుముందు ఆగ్రాలో చేయించాను. గుండెలో నీళ్ళన్నీ ఇంకిపోయినాయి జరుగుతుంది అనేసి నేను నా భర్త మూర్తి చేసి చేపించుకున్నాను రెండు లక్షలు. ఎవరికి చెప్పలేదు.
మీకు ఇష్టం లేదు కానీ మాకు ఏంటంటే ఇప్పుడు సరే ఇది అరుదుగా ఉంటారు అన్నట్టు ఎక్కువ
మాతా మాతా రే.
అవును, ఎట్లయితే అంతే, ఎట్లయితే అయింది మనం చికెన్ घालत घाल. నాలుగు ప్లేట్ లేకుని. Double nine double six.